Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four November eighteen. Today current affairs headlines. The first one గమనిస్తే విశ్వ సుందరి Victoria Kjaer twenty twenty four. Second one Order of the Niger award మోడీకి ఇచ్చారు, ఏ దేశం ఇచ్చిందో గుర్తుపెట్టుకుంటాం. నెక్స్ట్ దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ మిసైల్, ఈ మిసైల్ వార్తల్లో ఉంది నాన్న. నెక్స్ట్ అమెరికా ఇంధన శాఖ మంత్రి ఈ వార్తలో ఉన్నారు. అమెరికా ఇంధన శాఖ మంత్రి మన ట్రంప్ మామగారు వార్తలోకి వచ్చిన తర్వాత రక్షణ శాఖ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి, నెంబర్ ఆఫ్ పర్సన్స్ వస్తున్నారు. మరలా అమెరికా ఇంధన శాఖ మంత్రి వచ్చారు వార్తల్లోకి. నెక్స్ట్ అంతరిక్షంలో చేపల పెంపకం, మరి ఏ దేశం చేసింది మాట్లాడదాం. నెక్స్ట్ వన్ ఏఐతో భూ ఆక్రమణలు ఆటకట్టు. నెక్స్ట్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది వార్తల్లో ఉంది, అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం. ఓకేనా. ఓకే, ఫస్ట్ current affairs విశ్వసుందరి Victoria Kjaer twenty twenty four. అంటే విశ్వసుందరి అంటే Miss Universe, Miss Universe twenty twenty four ఎవరు విజేత? ఓకేనా. మరి డెన్మార్క్కు చెందిన విక్టోరియా కెజార్ టీల్ విగ్, సింపుల్గా విక్టోరియా కెజార్ అని గుర్తుపెట్టుకో. విక్టోరియా కెజార్ ఏ దేశం అంటే డెన్మార్క్కు చెందిన వ్యక్తి, మిస్ యూనివర్స్గా ఎంపికైంది. మరి ఎక్కడ జరిగే మిస్ యూనివర్స్ పోటీలు అంటే ఈసారి మెక్సికోలో అరేనా నగరంలో జరిగాయి. దీంట్లో నూట ఇరవై మంది యువతలు హాజరయ్యారు. దాంట్లో ఫస్ట్ పర్సన్గా ఎవరు వచ్చారంటే విక్టోరియా క్యాజర్. మరి ఫస్ట్ రన్నరప్గా వచ్చిన పర్సన్ ఎవరంటే చిడిమా ఇడిమా ఎడేసినా, ఈమె నైజీరియా. మరి ఈమెనే సిడిమా అండ్ సిడిమా అడేసినా అని పిలుస్తారు. సెకండ్ రన్నరప్గా ఎవరున్నారంటే మారియా ఫెర్నాండెజ్ లేదా మారియా ఫెర్నాండ్ బెలట్రాన్. బెలట్రాన్ ఏ దేశం అంటే మెక్సికో. మరి ఈ పోటీలో భారత్కు చెందిన రియా సింగా, ఓకే భారత్కు చెందిన రియా సింగా టాప్ థర్టీలో ఉంది, ముప్పైవ ప్లేస్లో ఉంది. అంటే హండ్రెడ్ మెంబర్ అంటే మొత్తం వన్ ట్వంటీ మెంబర్స్ పాల్గొన్నారు కదా. మరి ఈసారి జరిగే మెక్సికోలో సెవెంటీ థర్డ్ అంటే సెవెంటీ థర్డ్ మిస్ యూనివర్స్ పోటీలు. మిస్ యూనివర్స్ విక్టోరియా కేజర్ ఏ దేశం అంటే డెన్మార్క్. ఈమె ట్వంటీ వన్ ఇయర్స్లో మిస్ యూనివర్స్గా ఎంపికైందని గుర్తుపెట్టుకోవాలి. లేటెస్ట్గా మనం కొన్ని చెప్పుకున్నాం Miss Universe and Miss Earth, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. Miss Earth twenty twenty four Jessica Lane వచ్చారమ్మా. Jessica lane ఈమె ఏ దేశం అంటే ఆస్ట్రేలియా.
అలాగే ఒక టూ డేస్ బ్యాక్ మనం అంటే మాట్లాడుకున్నాం Miss Teen Universe, Miss Teen Universe ఆమె పేరు ఏం పేరమ్మా? తృష్ణారే. తృష్ణారే ఏ స్టేట్ అంటే ఒడిస్సా, అంటే మన Indian. Okay, Miss Earth twenty twenty four Jessica Lane ఏ దేశం అంటాడు? ఆస్ట్రేలియా. మిస్ టీన్ యూనివర్స్ పేరు తృష్ణారే, ఏ స్టేట్ అంటే ఒడిస్సా, ఇండియాలో గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చింది విశ్వసుందరి విక్టోరియా కేజర్, ఏ దేశం డెన్మార్క్. ఫస్ట్ రన్నరప్గా వచ్చింది, ఆమె పేరు సిడిమా ఎడేసినా. Second runner up Maria Fernand Fernand Beltran, దేశం మెక్సికో. ఓకేనా. Next current affairs, Order of the Niger award Modi గారికి వచ్చింది. మరి నిన్నటి రోజున నవంబర్ సెవెంటీన్ రోజున అవార్డు వచ్చింది. మోడీ గారికి వచ్చిన సెవెంటీన్ అవార్డ్స్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ అనేవి మనకు స్పెషల్ వీడియో చేసాము, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మీరు ఓపెన్ చేస్తే ఉంటుంది. ఓకే, సెవెంటీన్ అవార్డ్స్ నుంచి గ్యారంటీగా పోటీ పరీక్షలో ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది మనకి. మరి Order of the Niger award twenty twenty four ఎవరికి ఇచ్చారు? మోడీ గారికి. మరి ఏ దేశం ఇచ్చిందంటే నైజీరియా. ఓకే, నైజీరియా రెండో అత్యున్నత పురస్కారం Grand Commander of the Order of the Niger twenty twenty four. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది క్వీన్ ఎలిజబెత్ తర్వాత ఈ అవార్డు అందుకున్న రెండో విదేశీ వ్యక్తి ఎవరంటే మోడీ గారు. మరి ప్రస్తుతం నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ తినాబ్, బోలా అహ్మద్ తినాబ్ ఈ పేర్లు ఇలాగా ఉంటాయమ్మా. బోట్ అని పేరు చెప్తే మీకు నిద్ర రాదు. జిగ్మే క్యాహర్ నాంగ్ముల్ వాంగ్చుక్, జిగ్మే క్యాహర్ నాంగ్ముల్ వాంగ్చుక్ భూటాన్. మరి నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ తినాబ్, బోలా అహ్మద్ తినాబ్. మరి నైజీరియా ప్రజెంట్ ప్రధాని ఎవరంటే ప్రజెంట్ ప్రధాని నేసోమ్ ఎజెన్వో. ఓకే, నేసోమ్ ఎజెన్వో అని గుర్తుపెట్టుకోవాలి. అయితే మోడీ గారు నైజీరియా దేశం విదేశీ పర్యటనలో భాగంగానే అంటే మన తెలుగు మూలాలు ఉన్న వ్యక్తి అంటే తెలంగాణ వ్యక్తిని కలవడం జరిగింది. మరి ఈయన యొక్క పర్వత అధిరోహికుడు అంటే పర్వతాలపైన పరిశోధన చేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తిని మన మోడీ గారు కలవడం జరిగింది. బట్ ఏ దేశం అంటే నైజీరియాలో. అంటే ఆయన ఎవరంటే యాదాద్రి జిల్లా యాదాద్రి జిల్లా ఆలేరు మండలం క్రాంతి గ్రామానికి చెందిన బిర్కూరి ప్రదీప్ను బిర్కూరి ప్రదీప్ను నైజీరియాలో మోడీ సత్కరించారు లేదా ప్రశంసించారు. బట్ ఆయనతో మాట్లాడడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. Next Order of the Niger award twenty twenty four ఏ దేశం ఇచ్చింది? నైజీరియా. ఈ అవార్డుతో కలిపి మొత్తం మోడీ గారికి సెవెంటీన్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, గుర్తుపెట్టుకోవాలి. Seventeen international awards.
నెక్స్ట్ అంటే కరెంట్ అఫైర్స్ ఒక మిసైల్ ఒక మిసైల్ వార్తలో ఉంది, క్షిపణి అంటారు. డిఆర్డిఓ డిఆర్డిఓ అధీనంలో అంటే ఒడిశాలోని ఒడిశాలోని చాందీపూర్ దీవులు గుండా ఒడిశాలో చాందీపూర్ దీవుల దగ్గర and A P J Abdul Kalam and A P J Abdul Kalam missile పరిశోధన కేంద్రం దగ్గర ఈ ప్రయోగం చేస్తారు. మరి ఈ పరీక్ష అనేది విజయవంతమైందే నాన్న. ఇది ఈ ప్రపంచంలో లేదా భారతదేశంలో అత్యున్నతమైన అంటే మిసైల్ పరీక్షగా వర్ణించారు మన Rajnath Singh, defence minister defence minister Rajnath Singh. మరి అంటే దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ మిసైల్ మరి గగనతల రక్షణ వ్యవస్థలను గగనతల గగనతల రక్షణ వ్యవస్థను బోల్తా కొట్టేస్తూ శత్రువులపై ప్రచండ వేగంతో దాడి చేయడము దీని ముఖ్య ఉద్దేశం. పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను ఛేదించగలదు. పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను ఛేదించగలదు ఇప్పుడు ఈ మిసైల్ యొక్క ప్రత్యేకత. మరి ధ్వని కన్నా ఐదు రెట్లు వేగంతో దూసుకెళ్లే సామర్థ్యం దీనికి ఉంది. ఓకే, ధ్వని కన్నా ఐదు రెట్లు ఎక్కువగా వేగంతో దూసుకెళ్లే సామర్థ్యం దీనికి ఉంది. మరి ఈ క్షిపణిని హైదరాబాద్లో డాక్టర్ అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం మిసైల్ కాంప్లెక్స్తో పాటుగా రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ల్యాబులు మరియు పరిశ్రమలు రూపొందించాయి. నెక్స్ట్ రష్యా ఇప్పటికే ఈ మిసైల్ను వాడుతుంది. అంటే దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ మిసైల్ని మిసైల్ రష్యా ఇప్పటికే ఈ మిసైల్ను వాడుతుంది నాన్న. ఇటీవల కాలంలో రష్యా ఉక్రెయిన్ వార్లో కూడా ఈ మిసైల్ని రష్యా ఉపయోగించింది. మరి చైనా అమెరికా హైపర్సోనిక్ పరీక్షలను విజయవంతంగా నిర్వర్తిస్తున్నాయి. ఓకేనా. లేటెస్ట్గా రక్షణ శాఖ కార్యదర్శిగా రక్షణ శాఖ కార్యదర్శిగా రాజేష్ కుమార్ సింగ్ వచ్చారు. రాజేష్ కుమార్ సింగ్ వచ్చారు. రక్షణ శాఖ మంత్రి అయితే మనకి రాజ్నాథ్ సింగ్ నాన్న, రాజ్నాథ్ సింగ్. మరి అంటే ఒడిశాలో చాందీపూర్ దీవులు కొంద డిఆర్డిఓ అధీనంలో జరిగింది నాన్న. డిఆర్డిఓ అంటే defence research development organisation. Present చైర్పర్సన్గా సమీర్ వి కామత్ గారు ఉన్నారు. సమీర్ వి కామత్ సార్ ఎక్కువగా చెప్పేస్తున్నారు అనుకోక నాన్న, ఎగ్జామ్లో మనకి డైరెక్ట్ క్వశ్చన్స్ రావు. మన కంటెంట్ ఎవరైతే ప్రిపేర్ అవుతారో వారికి మాత్రమే విజేతలు అవుతారని గుర్తుపెట్టుకోవాలి నాన్న. అయితే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, అమెరికా ఇంధన శాఖ మంత్రిగా అమెరికా ఇంధన శాఖ మంత్రిగా ట్రంప్ గారు అధీనంలోకి వచ్చిన తర్వాత ఫార్టీ సెవెన్ ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత ఈయన ప్రమాణ స్వీకారం ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఇరవయో తారీఖు చేస్తారు. మరి ఈ తరుణంలో కొత్త మంత్రివర్గాన్ని రూపొందిస్తున్నారు. ఇంధన శాఖ మంత్రి, రక్షణ శాఖ మంత్రి అండ్ వైట్ హౌస్ చీఫ్ పర్సన్గా ఇలాంటి వ్యక్తులు వస్తున్నారు. మరి ఇప్పుడు అమెరికా ఇంధన శాఖ మంత్రిగా క్రిస్ రైట్ అమ్మా, క్రిస్ రైట్. మరి క్రిస్ రైట్ గురించి మాట్లాడుకుంటే డెన్వర్లో డెన్వర్లో లిబర్టీ ఎనర్జీ సంస్థకు సీఈఓగా పనిచేస్తున్నారు. అంటే ట్రంప్ ఎలక్షన్ సమయంలో ట్రంప్ ఎలక్షన్ సమయంలో మనీ పరంగా సపోర్ట్ చేస్తారు. మరి ప్రచారంలో కూడా భాగస్వామ్యంగా పనిచేయడం వల్ల ఈయన్ని మరి అమెరికా ఇంధన శాఖ మంత్రిగా నియమించారు.
మనకి వైట్ హౌస్ చీఫ్గా వచ్చింది ఎవరంటే అండ్ సూజీ వైల్స్ వచ్చాము. సూజీ వైల్స్ అంటే అమెరికా దేశ చరిత్రలో White House first women chief Susie Wiles వచ్చారు. మరి నిన్నటి రోజున కరెంట్ అఫైర్స్లో చిన్న కరప్షన్ చేసుకున్నాను మీకు. నవంబర్ సెవెంటీన్న కనకదాస్ జయంతి, కనకదాస్ జయంతిని నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగ ప్రకటించారని చెప్పుకోవడం జరిగింది. అయితే దీని ఒరిజినల్ నవంబర్ ఎయిటీన్ గుర్తుపెట్టుకున్నా, నవంబర్ ఎయిటీన్ అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కనకదాస్ జయంతిని రాష్ట్ర పండగగా జరుపుకుంటుంది. ఈ కనకదాస్ జయంతి నవంబర్ ఎయిటీన్, ఈ నవంబర్ ఎయిటీన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగగా ప్రకటిస్తుందని గుర్తుపెట్టుకో. నిన్న నవంబర్ సెవెంటీన్ అని పడింది, నవంబర్ సెవెంటీన్ కాదు నవంబర్ ఎయిటీన్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, అంతరిక్షంలో చేపల పెంపకం. ఓకే, అంతరిక్షంలో చేపల పెంపకము అంటే చైనా దేశం వార్తల్లోకి వచ్చిన ఈ చైనా దేశం ఇటీవల కాలంలో అద్భుతమైన ప్రయోగాలు చేస్తుంది. అంతరిక్ష ప్రయోగాలు, మరి చంద్రునిపైన ప్రయోగాలు కూడా చేస్తుంది. ఇటీవల కాలంలో చైనా దేశం చంద్రునిపై నుండి చంద్రునిపై నుంచి మట్టిని సేకరించి మరి మట్టి మరి రాళ్ళను సేకరించింది. దాంట్లో దాంట్లో అగ్నిశిలలు కూడా ఉన్నాయనేది ఇటీవల కాలంలో గుర్తించాం మనం. అంటే సాంఘై సిక్స్ సాంఘై సిక్స్ అనే రాకెట్ ద్వారా మరి చైనా అంటే చైనా దేశం చంద్రునిపై నుండి మట్టిని సేకరించింది. అంటే మట్టి మరి రాళ్ళని తీసుకురావడం జరిగింది భూమిపైకి. అప్పుడు ఆ సమయంలో అగ్నిశిలలు కూడా లభ్యమయ్యనేది ఇటీవల కాలంలో గుర్తించాం. ఇప్పుడు చైనా ఏం చేస్తుంది? అంతరిక్ష రంగంలో చేపల పెంపకం. ఇటీవల కాలంలో చైనా దేశము చైనా దేశం సెన్జౌ ఎయిటీన్ స్పేస్ మిషన్తో భాగంగా, ఓకే సెన్జౌ ఎయిటీన్ స్పేస్ మిషన్లో భాగంగా మనకి నవంబర్ ఫోర్న భూమికి తిరిగి రావడం జరిగింది. చైనా అంతరిక్ష కేంద్రం నుండి చైనా అంతరిక్ష కేంద్రం నుండి ఒకరు ముగ్గురు వ్యక్తులు తిరిగి రావడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తులు చెప్పడం జరిగింది, నాన్న మేము అంతరిక్ష రంగంలో చైనా యొక్క అంతరిక్ష కేంద్రంలో అంతరిక్ష కేంద్రంలో చేపల పెంపకం అనేది చేశాము. మరి ఏ చేపలు అంటే గుర్తుపెట్టుకోమని జీబ్రా చేపలను, ఓకే జీబ్రా చేపలను చైనా అంతరిక్ష కేంద్రము అంటే చైనా అంతరిక్ష కేంద్రం లోపల చైనా అంతరిక్ష కేంద్రం లోపల క్లోజ్డ్ ఎకో సిస్టమ్ ద్వారా అంటే క్లోజ్డ్ ఎకో సిస్టమ్ ద్వారా ఈ చేపల పెంపకం అనేది చేయడం జరిగింది. ఒకటే గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో చైనా అంతరిక్ష కేంద్రంలో చైనా అంతరిక్ష కేంద్రంలో పెంచిన చేపల పేరేమో జీబ్రా చేపలు, జీబ్రా చేపలు. మరి జీబ్రా చేపలకు జన్యుపరంగా మానవులతో మానవులతో చాలా దగ్గర పోలికలు ఉంటాయి. అంటే మనుషులకి జీబ్రా చేపలకి దగ్గర పోలికలు ఉంటాయని చెప్పడం జరిగిందాను. ఓకేనా. మరి లేటెస్ట్గా మనకు చైనా దేశం చైనా వ్యామగములు సెన్జౌ ఎయిటీన్ స్పేస్ మిషన్ ద్వారా ఒక త్రీ మెంబర్స్ వెళ్ళారు. వారు నవంబర్ ఫోర్న అంటే భూమికి రావడం జరిగింది, అంటే తిరిగి రావడం జరిగింది. వాళ్ళ పేరు ఏ గువాంగ్పు, ఏ కానీ ఏ గువాంగ్పు, లీ ఖాంగ్ లీగు వాంగ్స్ లీగు వాంగ్స్ గుర్తుపెట్టుకోవాలన్నా చాలా చాలా ఇంపార్టెంట్. లేటెస్ట్గా మనకి చంద్రుని పైన అమెరికా అంతరిక్ష సంస్థ నాసా వారు నాసా వారు ఆక్సిజన్ గ్యాస్ పైప్ లైన్ను ఏర్పాటు చేస్తున్నారు. ఆక్సిజన్ గ్యాస్ పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు, గుర్తుపెట్టుకో. ఆర్టిమాస్ టూ ప్రయోగంలో భాగంగా ఆర్టిమాస్ లేదా ఆర్టిమిస్ టూ ప్రయోగంలో భాగంగా ఈ ఆర్టిమస్ టూ ప్రయోగం ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో చంద్రునిపైకి ఫోర్ మెంబర్స్ పంపిస్తున్నారు. ఫోర్ మెంబర్స్ని పంపిస్తున్నారు. ఈ ఫోర్ మెంబర్స్ మీకు చెప్పారు, Reid Wiseman, Victor Glover, Christina Koch, Jeremy Hansen. వారిని పంపించే తరుణంలో మరి నాసా ఏం చేస్తుందంటే చంద్రుని పైన ఆక్సిజన్ పైప్ లైను లేదా ఆక్సిజన్ గ్యాస్ పైప్ లైన్ ఏర్పాటు చేస్తుంది. లేటెస్ట్గా ఇస్రో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ వారు జీసాట్ ట్వంటీ లేదా జీసాట్ ఎన్ టూ అనే ఉపగ్రహాన్ని పంపించడానికి మరి అమెరికాలో ఫాల్కన్ నైన్ రాకెట్తో ఒప్పందం చేసుకున్నారు. ఫాల్కన్ నైన్ రాకెట్తో ఒప్పందం చేసుకున్నారు, మాట్లాడుకున్నాం. Falcon nine rocket Elon Musk Elon Musk ఆధ్వర్యంలో పనిచేస్తుంది. అంటే స్పేస్ ఎక్స్ ఫౌండర్ ఎవరంటే Elon Musk, SpaceX founder Elon Musk అని గుర్తుపెట్టుకోవాలి. చంద్రునిపైన మొక్కల పెంపకాన్ని చంద్రునిపైన మొక్కల పెంపకాన్ని ఏర్పాటు చేస్తుంది కూడా నాసా. చంద్రునిపైన రైల్వే స్టేషన్ నిర్మిస్తుంది కూడా నాసా అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అంతరిక్ష రంగంలో జినియా అనే పుష్పాన్ని గుర్తించింది కూడా ఎవరంటే NASA, Zinnia. Next current affairs, ఏఐతో భూ ఆక్రమణలు భూ ఆక్రమణలు ఆటకట్టు, భూ కబ్జాలు అంటాం. మన చుట్టూ ఉన్న ప్రాంతంలో భూములు మన ల్యాండ్స్ని అంటే ఆక్రమిస్తూ ఉంటారు, స్వాధీనం చేసుకుంటారు. అలా జరగకుండా దేశంలోనే తొలిసారిగా ఒక పైలట్ ప్రాజెక్టుగా తమిళనాడు వార్తల్లోకి వచ్చింది. ఎవరైనా పక్క వాళ్ళ ల్యాండ్ల కన్నా ఆక్రమించుకున్నప్పుడు, కబ్జా చేసినప్పుడు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక టెక్నాలజీ ద్వారా అంటే ఎవరైతే కబ్జా చేస్తున్నారో వారిని ముందుగా గుర్తించడానికి అంటే ఒక యాప్ని తీసుకొచ్చారు తమిళనాడు గవర్నమెంట్. ఏఐతో భూ ఆక్రమణలు ఆటకట్టు మరి తమిళనాడులో ప్రయోగాత్మకంగా అమలు. A I mobile app A I mobile app అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఈ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఎవరైతే కబ్జా చేస్తున్నారో వారి ల్యాండు అంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి నేరుగా వెళ్తుంది. వారు ఏం చేస్తారంటే వారిపైన యాక్షన్ తీసుకుంటారు. ఓకేనా. మరి ప్రస్తుతం కోయంబత్తూరులో కోయంబత్తూరులో పైలట్ ప్రాజెక్టు చేశారు. దీంట్లో విజయం సాధించారు, సత్ఫలితాలు. కోయంబత్తూరు అంటే తమిళనాడు. దీన్ని చూసిన తమిళనాడు, చెన్నై ఇన్ని ప్రాంతాలు కూడా దీన్ని అమలు చేస్తున్నారు. మరి జియో డేటాబేస్ ద్వారా భూముల భూముల తాజా సరిహద్దుల చిత్రాలను, ఇతర వివరాలను వివరాలను సాంకేతికతకు అనుసంధానిస్తారు. జియో డేటాబేస్ ద్వారా భూముల తాజా సరిహద్దులు ఉంటాయి కదా, చుట్టూ ఉన్న సరిహద్దులు ఎవరైతే ఉంటాయో, అంటే మన చుట్టూ ఉన్న పొలాలు గొట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అండ్ జియో డేటాబేస్ ద్వారా వాళ్ళు అమలు చేస్తారు. ఎవరైతే కబ్జా చేస్తున్నారో ల్యాండ్స్ ఆక్రమిస్తారో వారిపైన యాక్షన్ తీసుకుంటారు. మరి ఏఐతో భూ ఆక్రమణల ఆటగాడు దేశంలో తొలిసారి ఏ రాష్ట్రం? తమిళనాడు గుర్తుపెట్టుకో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇటీవల కాలంలో ఏఐ గురించి మనం చాలా మాట్లాడుకున్నాం. అంటే A I school, A I anchor and A I spokesperson, A I software engineer ఇవన్నీ చూస్తూ ఉండాలి మీరు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు వరల్డ్ ఎకనామిక్ ఫోరం అని పిలుస్తారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సు, వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సు ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఈసారి fifty five fifty five World Economic Forum summit every year కూడా ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ఎక్కడ జరుగుతుంది? స్విట్జర్లాండ్ దావోస్. ప్రతి సంవత్సరం కూడా అక్కడ జరుగుతుంది. Okay, Switzerland Davos, Switzerland Davos ఇది తప్పనిసరిగా వస్తుంది. అంటే స్విట్జర్లాండ్ దావోస్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన ఎన్నో సమిట్ అంటే ఫిఫ్టీ ఫైవ్, దాని థీము కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇతివృత్తము గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రపంచంలో చెందిన ఆర్థికవేత్తలు దీంట్లో భాగస్వామ్యం అవుతారు. మన దేశానికి చెందిన ఆర్థికవేత్తలు అండ్ ఆర్థిక సంస్థలు కూడా దీంట్లో పాల్గొంటాయి. అంటే ఒప్పందాలు జరుగుతాయి ఆయా దేశాల మధ్య అంటే ఈ సమ్మిట్లో. మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సు జరుగుతుంది స్విట్జర్లాండ్ దావోస్. మరి థీమ్ ఇతివృత్తము గమనిస్తే collaboration for the intelligent age, చాలా చాలా important, collaboration for the intelligent age. మరి మన దేశం నుండి వంద మందికి పైగా వ్యాపార ప్రభుత్వ ప్రతినిధులు పాల్గొంటారు. దీంట్లో ముఖ్యంగా గమనిస్తే కొంతమంది రిలయన్స్, ఓకే మా Reliance Industries and Tata, next Adani, Birla, Bharat and Mahindra, Jindal, Vedanta గ్రూపుల నుంచి వేదాంత గ్రూపుల నుంచి ఉన్నత అధికారులు హాజరవుతారు. ముఖేష్ అంబానీ అండ్ గౌతమ్ ఆదానీ కూడా హాజరవుతారంట. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫిఫ్టీ ఫోర్త్ అమ్మ fifty fourth World Economic Forum దాని థీమ్ గుర్తుపెట్టుకుందాం. ఎప్పుడు జరిగింది? ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి పదిహేను నుండి నైన్టీన్ వరకు జరిగింది. ఎక్కడ జరిగిందంటే స్విట్జర్లాండ్లో దావోస్ అనే ప్రాంతంలో జరిగింది. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో లేదా fifty four fifty fourth World Economic Forum యొక్క థీమ్ గమనిస్తే rebuilding trust, rebuilding trust twenty twenty ఫోర్లో అయితే మా రీబిల్డింగ్ ట్రస్ట్, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే collaboration for the intelligent age. ఓకేనా.
Next current affairs Sabarmati report చిత్రంపై మోడీ. మరి సబర్మతి సబర్మతి అనే ప్రాంతం మనకి గుజరాత్లో ఉంది. అంటే గోద్రా రైలు ప్రమాదము, గోద్రా రైలు ప్రమాదం రెండు వేల రెండులో అప్పుడు మోడీ గారు గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోద్రా రైలు ప్రమాదం జరిగింది. అంటే రైలు పైన మంటలు ఇవన్నీ, అంటే రైలు పైన మంటలు వేయడం జరిగింది నాన్న. రైల్లో చాలామంది దానివల్ల మంటలు అక్కడ చెలరేయడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. దీనిపైన ఒక నిజ జీవితమైన చిత్రం తీశారు, ఒక మూవీ తీశారు ఒక డైరెక్టర్. అంటే హిందీ భాషలో వచ్చిన హిందీ లాంగ్వేజ్లో. మరి నవంబర్ పదిహేనవ తారీఖున వార్తల్లోకి వచ్చి నవంబర్ పదిహేనవ తారీఖున మూవీ రిలీజ్ అయింది. దీనిపైన మోడీ గారు ప్రస్తావించారు. అంటే మోడీ గారు అప్పట్లో నేను సీఎంగా ఉన్నప్పుడు నా పైన చాలామంది కక్ష కట్టారు, నేనే చేశానని, అలాంటి ఏమీ జరగలేదు. మరి ఈ తరుణంలో అంటే నిజాలు ఏంటి అనేది ఒక చిత్రం ద్వారా చూపించారు, చాలా అద్భుతంగా ఉందని ప్రస్తా అని ప్రస్తావించారు మూవీ గురించి. సబర్మతి రిపోర్ట్ చిత్రంపై మోడీ అంటే మోడీ ప్రశంసలు. సబర్మతి రిపోర్ట్ చిత్రం నాన్న ఇది నవంబర్ పదిహేనో తారీఖున మూవీ రిలీజ్ అయింది. ఏ భాషలో వచ్చిందంటే హిందీ భాషలో వచ్చింది. హిందీ భాషలో చాలా చాలా ఇంపార్టెంట్. సబర్మతి రిపోర్ట్ ఇటీవల కాలంలో ఒక మూవీ ఏ భాష అంటే హిందీ గుర్తుపెట్టుకోవాలి. మరి గోద్రాలో ఘటనలపై వాస్తవాలు వెలుగులోకి, అంటే గోద్రా రైలు ప్రమాదం అంటారు. గోద్రా రైలు ప్రమాదం ఎక్కడ జరిగింది అంటే గుజరాత్లో. మరి గోద్రాలో ఘటనలపై వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. మరి గోద్రా రైలు దహనం ఘటనలకు సంబంధించిన వాస్తవాలను సామాన్యులకు అర్థమయ్యే రీతిలో మరి ఈ మూవీ తీయడం జరిగింది. మరి గుజరాత్ రాష్ట్ర అల్లర్లు గోద్రాలో సబర్మతి రైలు ఎక్స్ప్రెస్ దహనకాండ ఆధారంగా ఈ మూవీ తీశారు. మరి ఈ మూవీ అంటే ఈ మూవీ స్టోరీకి రచించింది ఒక ఇద్దరు వ్యక్తులు, ఇంకొక పర్సన్ డైరెక్షన్ చేస్తారు. ఓకే, అవినాష్ మరియు అర్జున్ రచించగా ఈ చిత్రాన్ని అవినాష్ మరియు అర్జున్ రచించగా మరి రంజన్ చండేల్ రంజన్ చండేల్ దర్శకత్వం వహించారు. Most most important Sabarmati report చిత్రం పైన ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. సబర్మతి రిపోర్ట్ అనే చిత్రానికి దర్శకుడు ఎవరు? ఒక రంజన్ చండేల్. ఏ భాషలో వచ్చింది? హిందీ. దీంట్లో హీరోగా క్యారెక్టర్ చేసిన మా విక్రాంత్ మాసే విక్రాంత్ మాసే మరి నటీమణులుగా రాశి ఖన్నా మరియు రిద్ధి డోగ్రా నటించారు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి నాన్న. నవంబర్ పదిహేనవ తారీఖున ఈ మూవీ రావడం జరిగింది. అంటే గోద్రా రైలు ప్రమాదము రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగింది. గోద్రా రైలు ప్రమాదము గోద్రా రైలు ప్రమాదము ఎక్కడ జరిగింది? గుజరాత్. అప్పుడు సీఎం మోడీ గారు నాన్న. గోద్రా రైలు ప్రమాదం ఆధారంగా తీసిన మూవీయే సబర్మతి రిపోర్ట్. దర్శకుడు రంజన్ చందేల్. ఏ భాషలో వచ్చింది? హిందీ లాంగ్వేజ్.
నెక్స్ట్ వన్, టైటానిక్ ఆపద బంధువుది గడియారానికి పదహారు పాయింట్ తొమ్మిది కోట్లు వేలం పలికింది నాన్న. అంటే టైటానిక్ నౌక సుమారు వంద సంవత్సరాల క్రితం టైటానిక్ నీటిలో ప్రయాణం చేసినప్పుడు దీంట్లో ఒక పదిహేను వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక ఏడు వందలకు పైగా అంటే ఏడు వందలకు పైగా వారి యొక్క ప్రాణాలు రక్షించిన ఒక వ్యక్తికి దాంట్లో కుబేర్లు అంటే ధనవంతులకు చెందిన ఒక భార్య అంటే ఈ వాచిని బహుకరించింది. లేటెస్ట్గా ఈ వాచిని బ్రిటన్ దేశంలో అంటే బ్రిటన్ దేశంలో వేలం అంటే వేలం కట్టారు. వేలం కట్టడం వల్ల పదహారు పాయింట్ తొమ్మిది కోట్లు అనేది పలికింది నాన్న. అంటే ఇంచుమించు ఇరవై లక్షల డాలర్లు అంటారు, ఇరవై లక్షల డాలర్లు. అయితే ఇప్పుడు టైటానిక్ నౌక ప్రమాదం జరిగినప్పుడు ఒక వ్యక్తి అదే సమయంలో వస్తున్నాడు. ఈ సమయంలో వచ్చినప్పుడు ఆయన ఎవరంటే కెప్టెన్ ఆర్డర్. ఈ కెప్టెన్ ఆర్డర్ లేదా కెప్టెన్ ఆర్డర్ కెప్టెన్ ఆర్డర్ రోస్తాన్ అని పిలుస్తారు. రోస్తాన్, కెప్టెన్ ఆర్డర్ రోస్తాను. మరి ఆర్ఎంఎస్ ఓకే ఆర్ఎంఎస్ కర్పతీయ నౌక ద్వారా వస్తున్నాడు. ఓకే, ఆర్ఎంఎస్ కర్పతీయ నౌక ద్వారా ఇదే సముద్రంలో వస్తున్నాడు. ఈ సమయంలో ఇది ప్రమాదానికి అంటే టైటానిక్ అంటే టైటానిక్ యుద్ధ నౌక ప్రమాదానికి గురి కావాల్సి ఉన్న సమయంలో మరి ఈయన వచ్చి మరి ఈయన రక్షించాడు. ఈయన అంటే కర్పతీయ నౌక ఆర్ఎంఎస్ కర్పతీయ నౌక యొక్క కెప్టెన్ ఆర్డర్ రోస్టర్ లేదా కెప్టెన్ ఆర్డర్ రోస్టర్ వారి ప్రాణాలు రక్షించారు. పదిహేను వందల మంది ప్రాణాలు కోల్పోయినా సరే చివరికి ఏడు వందల మంది ప్రాణాలు బ్రతికించారు ఈయన. మరి ఈ సమయంలో దాంట్లో అత్యంత ధనవంతులు ఉన్నారు. దాంట్లో ఒక వ్యక్తి John Jacob Astor. John Jacob Astor మరణించారు చివరికి. వాళ్ళ భార్య అయిన వాళ్ళ భార్య మొడలిన్ ఆస్తర్ బట్ లేదా మెడాలిన్ ఆస్తర్ మెడాలిన్ ఆస్తర్ గారు మరి ఈయన చేసిన త్యాగానికి దాదాపుగా ఆ సమయంలో ఒక గడియారాన్ని ఒక వాచీని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని వేలం కడితే బ్రిటన్ దేశంలో పదహారు పాయింట్ తొమ్మిది కోట్లు అనేది పలుకుతుంది, దాదాపు ఇరవై లక్షల డాలర్లు. ఓకేనా? మరి కెప్టెన్ ఆర్డర్ రోస్తర్కు ఓకే కెప్టెన్ ఆర్డర్ రోస్తన్కు కానుకగా వచ్చిన పాకెట్ గడియారము పద్దెనిమిది క్యారెట్ల బంగారంతో టిఫానీ అండ్ కో సంస్థ తయారు చేసింది. ఓకే, టిఫానీ అండ్ కో సంస్థ తయారు చేసిందను. మరి పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పదిహేనున టైటానిక్ ఓడ ఉత్తర అట్లాంటిక్లో ప్రమాదానికి గురైంది. పంతొమ్మిది పన్నెండు ఏప్రిల్ పదిహేను టైటానిక్ ఓడ ఉత్తర అట్లాంటిక్లో ప్రమాదానికి గురైనప్పుడు కెప్టెన్ ఆర్డర్ రోస్తన్కు వారికి సహాయం చేశాడు. అందువలన దాన్ని గుర్తింపుగా ఒక వాచిని ఇచ్చారు ఆ సమయంలో. ఇప్పుడు దాన్ని వేలం పట్టారు. ఏ దేశం అంటే బ్రిటన్, లండన్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs అనగా రాష్ట్ర రహదారులపై ప్రమాదాలు భారతదేశానికి సంబంధించి. మరి దేశంలో రాష్ట్ర ప్రధాన రహదారులపై రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు ఒక లక్ష ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు ప్రమాదాలు జరిగాయి ట్వంటీ ట్వంటీ టూలో. మరి కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఇటీవల విడుదల చేసిన రోడ్డు ప్రమాదాలు ప్రమాదాలు రెండు వేల ఇరవై రెండు నివేదిక ప్రకారము అత్యధిక ప్రమాదాలు జరిగిన టాప్ త్రీ రాష్ట్రాలు తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అంటే ఉన్నాయి. దీంట్లో ఏపీ ప్లేస్ సెవెన్. మరి ఈ ప్రమాదాలు మరణించేవారు ఓకే మరణించిన వారైతే నలభై ఒక వెయ్యి నలభై ఒక వెయ్యి పన్నెండు. మరి అత్యధిక మరణాలు సంబంధించిన టాప్ త్రీ స్టేట్లు ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర. రోడ్డు ప్రమాదాలు జరిగిన వాటిలో అయితే తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఉన్నాయి. తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇవి రోడ్డు ప్రమాదాలు. అంటే ప్రమాదం జరిగిపోయిన అంటే ప్రమాదం జరగడం. ఈ ప్రమాదాలు మరణించే వారు చూసుకుంటే టాప్ త్రీ అయితే ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర. రోడ్డు ప్రమాదాలు అయితే ఏపీ ప్లేస్ సెవెన్ ఉంది. రోడ్డు మరణాలు ఏపీ ప్లేస్ నైన్త్ ప్లేస్లో ఉంది. మరి ఇక్కడ ఒకసారి మరణాల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ప్లేస్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో ఆరు వేల నాలుగు వందల ఐదు ఓన్లీ ట్వంటీ ట్వంటీ టూ సంబంధించి. మరి తమిళనాడులో ఆరు వేల మూడు వందల అరవై నాలుగు, మహారాష్ట్రలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై, కర్ణాటక మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, మధ్యప్రదేశ్ మూడు వేల ఒక వంద యాభై ఏడు, ఆంధ్రప్రదేశ్ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై తొమ్మిది. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. మరి రిపోర్ట్ ఇచ్చింది ఎవరంటే ఓకే కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్న జిల్లాల స్థూల ఉత్పత్తిలో విశాఖ టాప్ అంటే ఎకానమీకి సంబంధించింది. అంటే స్థూల జాతీయ ఆదాయం అని పిలుస్తారు. జాతీయ ఆదాయము జాతీయ ఆదాయం సిఎస్ఓ సెంట్రల్ స్టాటిస్టిక్స్ ఆర్గనైజేషన్ అంచనా వేస్తుంది. మీకు ఎకానమీలో సార్ చెప్తూ ఉంటారు. జిల్లాల స్థూల ఉత్పత్తిలో విశాఖ టాప్. మరి రెండో స్థానంలో ఎన్టీఆర్ జిల్లా, మూడో స్థానంలో కృష్ణా జిల్లా, చివరి స్థానంలో అల్లూరు జిల్లా ఉంది. రిపోర్ట్ ఇచ్చింది ఎవరంటే directorate directorate of of economics economics and and statistics. Okay, directorate of economic and statistics వారు రిపోర్ట్ ఇచ్చారు. మరి రిపోర్ట్ చూసుకుంటే twenty twenty two twenty twenty త్రీకి జిల్లాల వారికి స్థూల ఉత్పత్తి ఎలా? ఫస్ట్ విశాఖపట్నం అత్యధిక స్థూల ఉత్పత్తులు, సెకండ్ ఎన్టీఆర్ జిల్లా, థర్డ్ వన్ కృష్ణా జిల్లా, fourth one Tirupati, fifth one Eluru. ఈ టాప్ ఫైవ్ గుర్తుపెట్టుకో. చివరి మూడు విజయ అంటే అతి తక్కువ ఉన్న జిల్లాలు విజయనగరము, పార్వతీపురం మన్యము, అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు గుర్తుపెట్టుకో. పారిశ్రామిక మరియు సేవా రంగంలోనే పారిశ్రామిక మరియు సేవా రంగంలో టాప్లో ఉన్న రాష్ట్రము అంటే టాప్లో ఉన్న జిల్లా విశాఖపట్నం నాన్న. ఓకేనా. నెక్స్ట్ ఒక కరెంట్ అఫైర్స్ నాన్న గమనిస్తే పడిలేచిన దివ్య కెరటం, మరి కృత్రిమ కాలుతో నవీన్ కుమార్ అనేది ఒక ఆర్టికల్ రూపంలో వచ్చింది. బుక్ ఆఫ్ రికార్డ్స్తో Naveen Kumar book of records book of records సాధించాడు. Book of record.
మరి ప్రపంచంలో ఎత్తైన ప్రాంతానికి బైక్పై దివ్యాంగుడు ప్రయాణము, అంటే ప్రపంచంలోనే ఎత్తైన ప్రాంతానికి బైక్పై దివ్యాంగుడు ప్రయాణము మరి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ చోటు దక్కించుకున్నాడు. ఆయన పేరు ఎవరంటే నవీన్ కుమార్. ఒకటే గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ సాధించిన వ్యక్తి నవీన్ కుమార్. అంటే ఒక దివ్యాంగుడు ఈయన, అంటే ప్రపంచంలో ఎత్తైన ప్రాంతానికి బైక్పై వెళ్ళిన ఒక దివ్యాంగుడు. మరి హిందూపురం, హిందూపురం అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి. దీంట్లో గమనిస్తే బైక్ రైడింగ్ అంటే ప్రొఫెషనల్ రైడర్లకే మొచ్చ అంటే బైక్ రైడింగ్ అంటే ప్రొఫెషనల్ రైడర్లకే ముచ్చెమటలు పడతాయి. మరి అలాంటిది ప్రమాదంలో కాలు కోల్పోగా కృత్రిమ కాలుతో రైడింగ్ పూర్తి చేసిన సాహసికుడు ఒక యువకుడు హెచ్జే నవీన్ కుమార్ సి సత్యసాయి జిల్లా హిందూపురం మండలము మిట్ట మీదపల్లి మిట్ ఓకే మిట్ట మీదపల్లి సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లా హిందూపురము. ఓకేనా, ఒకటే గుర్తుపెట్టుకో, సింపుల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇటీవల కాలంలో ప్రపంచంలోనే ఎత్తైన ప్రాంతానికి బైక్పై దివ్యాంగుడు ప్రయాణం చేశారు కదా. దాదాపుగా ఈయన రెండు వేల మూడు వందల ఎనభై ఒక కిలోమీటర్ ప్రయాణం చేశారు. ప్రయాణం చేసి ఎత్తుకు ప్రయాణం చేసి రికార్డు సాధించారు, గిన్నీస్ రికార్డు లేదా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా దక్కించుకున్న వ్యక్తి నవీన్ కుమార్. మరి ఆంధ్రప్రదేశ్లో సత్యసాయి జిల్లా హిందూపురము. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. మరి నవీన్ కుమార్ రెండు వేల ఇరవై ఆరులో జరిగే ఏషియన్ ఛాంపియన్షిప్ పోటీలకు ఇండియన్ అథ్లెటిక్స్ అకాడమీలో శిక్షణ కూడా తీసుకుంటున్నారు ఈయన. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.